ఒరిజినల్ బెల్లం అండి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ సంక్రాంతికి అరిసెలు చూపిస్తాను మీకు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సంక్రాంతికి అరిసెలు వండుకుపోతున్నాను నేను. బెల్లానికి ఒక సాల్ట్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను, అంతే సరిపోతుంది అండి. ఇదిగోండి, బెల్లం కరిగాక దీన్ని వడగట్టుకుందాం మనం. పావు కేజీ నువ్వులు వేసుకోవాలండి. ఇంకా పాకం రాలేదు, ఇప్పుడే వేసుకుంటాను నేను అయితేను. ఇదిగోండి, పాకం వచ్చేసింది. ఇలా ఉండాలన్నీ ఉండవ్వాలి. ఇదిగోండి, ఉండైపోయింది. పిండి కలుపుకుంటున్నామండి. ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిందో లేదో ఆయిల్ వేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు అరిసెలు ఒత్తుకుందాం. కవర్కి ఆయిల్ రాసుకుని ఇలా ఒత్తుకోవాలండి. ట్రై చేయండి, అరిసెలు చాలా టేస్టీగా ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.